నమస్తే అందరికీ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నామండి. Welcome back to our YouTube channel Sai Yadav. So ఈరోజైతే మా ఇంట్లో రాజ్మా అండ్ కాబూలీ చనా కర్రీ చేసిన అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్లకి చూడండి నేను ఎలా ప్రిపేర్ చేస్తాను. నైట్ అయితే కాబూలీ చనా అండ్ రాజ్మా నానేసుకొని మార్నింగ్ అయితే టమాటా, ఉల్లిగడ్డ, ఆల్ స్పైసెస్ వేసి మసాలా చేసుకొని నూనెలో వేసి వేయించుకొని కొంచెం ఉడికిన తర్వాత బఠానీలన్నీ దాంట్లో వేసేసుకోవడమే. ఈ వాటర్ వచ్చేసి మనము మసాలా అండ్ స్ప్రౌట్స్ అవి ఏంటి మన రాజ్మా అండ్ శనగలు ఉడికించుకున్నాం కదండి, సో ఆ వాటర్ అనమాట. సో ఎక్కడ వేస్ట్ చేయలేదు నేను. సో ఇక్కడైతే మా ఆయన టేస్ట్ చూస్తున్నారు చూడండి, చాలా బాగుందండి. హెల్దీయెస్ట్ కర్రీ రెసిపీ అనమాట. సో చూడండి, ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అండ్ thank you అండి, thank you so much for watching this video. చూడండి మా ఆయన అయితే ఫుల్ ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా నేనైతే చాలా ఈజీగా చేసేసిన అండి. నైట్ అయితే అన్నీ నానేసుకున్నా, మార్నింగ్ మసాలా పట్టేసి దాంట్లో వేసి కలిపేసుకొని కర్రీ చేసి.